మొత్తానికైతే నా కల నెరవేరింది. ఎప్పటి నుండో అనుకుంటున్నాను స్విమ్మింగ్ పూల్ని కనీసం చూడాలి చూడాలన్నట్లు మా ఆయన అయితే ఏకంగా తీసుకొచ్చారు. ఇంకా చిన్న స్విమ్మింగ్ పూల్ కూడా కాదు, ఎంత పెద్దగా ఉందో చూడండి. ఆడుకోవడానికి అయితే ఎన్ని రకాలుగా ఉన్నాయో. కొంచెం లేట్గా తీసుకొచ్చిన లేటెస్ట్గా తీసుకొచ్చారు మా ఆయన అయితే స్విమ్మింగ్ పూల్కి. నాకైతే చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. మా పాప అయితే ఇంకా ఫుల్ అంటే ఫుల్ హ్యాపీ. నాకు మ్యారేజ్ కాకముందు ఊకే అనుకునేదాన్ని ఒక్కసారైనా స్విమ్మింగ్ పూల్లో స్నానం చేయాలి అని. ఎట్లాగో మనకు ఈత అయితే రాదు కదా, అందుకని స్నానం చేయాలి అనుకున్నాను. ఇప్పుడైతే ఏకంగా ఇంత పెద్ద స్విమ్మింగ్ పూల్లో ఆడుకుంటున్నాను. ఇది చూసారా ఎంత పెద్దగా ఉందో, దీనిపై నుండి కూడా జారాను నేను. స్విమ్మింగ్ పూల్ ఒకటే కాదండి, ఫోటోషూట్కి సంబంధించిన డెకరేషన్ కూడా ఉంది. అక్కడ మంచిగా కూర్చొని ఫొటోస్ దిగచ్చు. ఎంత నచ్చిందో నాకైతే నిజంగా. హాయ్ అందరికీ, ఎప్పటి నుండో అనుకుంటున్నా స్విమ్మింగ్ పూల్కి వెళ్ళాలని, ఇప్పుడైతే మొత్తానికి వెళ్తున్నాము. నిజంగా చాలా హ్యాపీగా ఉంది నాకైతే. ఈ కంటేశ్వర్ నుండి అయితే లెఫ్ట్కి తీసుకోవాలి సిగ్నల్ దాటిన తర్వాత. నేను మీకు చూపిస్తాను. నేను షార్ట్ కట్ రూట్ అయితే చూపిస్తున్నా. మనం షార్ట్ కట్లో కాకుండా డైరెక్ట్గా వెళ్ళాలి అనుకుంటే 2-3 ఊర్లు దాటేసి వెళ్ళాలి. అది కూడా nizambad దాటిన తర్వాత మేమైతే మాకు హాఫ్ డే మొత్తం పట్టింది ఆ ప్లేస్ తెలుసుకోవడానికి. సుభాష్ గార్డెన్ అంటే మేము నిజామాబాద్లోనే ఉంది అనుకున్నాము. మీరు నిజంగా నమ్ముతారో నమ్మరో కానీ మధ్యాహ్నం నుండి సాయంత్రం వరకు వెతికాం మేము ఈ సుభాష్ గార్డెన్ ఎక్కడుంది అని. ముందుగా అయితే డిచ్పల్లి రోడ్ సైడ్ వెళ్ళాము, అటు సైడ్ గిట్లా ఉందేమో అని. తర్వాత వేరే వాళ్ళని అడిగి చేసి ఇటు సైడ్ వచ్చాము. ఇంతకంటే ముందు ఒక రోజు వెళ్ళాం మేము, కానీ అప్పటికి క్లోజ్ చేసేసారు. సాయంత్రం ఓన్లీ 7 వరకే అంట. ఇక్కడ చూసారు కదా, చిన్న బోర్డు అయితే పెట్టారు సుభాష్ గార్డెన్ది. మీరు కూడా ఒకవేళ వెళ్ళాలి అనుకుంటే గూగుల్లో సెర్చ్ చేసి అక్కడ మనకి కాల్ ఆప్షన్ అయితే ఉంటుంది, కాల్ చేసి అడగండి ఓపెన్ ఉందో లేదో. మేము వెళ్ళిన తర్వాత ఒక 3-4 డేస్ వరకు అది బంద్ చేసి ఉండే, కొన్ని పనులు ఉన్నాయని. మీరైతే వెళ్ళాలనుకున్నప్పుడు ఖచ్చితంగా కాల్ చేసి వెళ్ళండి. ఒకవేళ బంద్ ఉంటే కష్టమవుతుంది అక్కడ దాకా వెళ్ళి ఇంకా రావడం అంటే. మొత్తానికైతే చేరుకున్నాము. ఇక్కడ మీకు పువ్వులు ఇవన్నీ కనిపిస్తున్నాయి కదా, ఇదే సుభాష్ గార్డెన్. చూడండి ఎంత పెద్దగా ఉందో. నాకైతే మస్తు ఆతృతగా ఉంది చూడాలి చూడాలి అన్నట్లు. నాకు వేరే వేరే విషయాలలోనే చాలా ఉంటుంది. ఇంకా నాకు నచ్చిన దగ్గరికి వెళ్తున్నామంటే ఇంకెలా ఉంటుందో మీరే ఒకసారి అయితే అర్థం చేసుకోండి. లోపలికైతే వచ్చేసాము. మనకి టికెట్ తీసుకున్నామని చేతికి ఇది కడుతున్నారు, వాటర్ ప్రూఫ్ అంట. దానిపైన సుభాష్ గార్డెన్ అని కూడా ఉంటుంది. సుభాష్ గార్డెన్ అని ఎందుకు పెట్టారో ఇప్పుడు అర్థమైంది. సుభాష్ చంద్రబోస్ గారి పేరు మీద ఇది కట్టినట్లున్నారు, అందుకని. మనకి ఇక్కడ లంచ్ టైం కూడా కనిపిస్తుంది కదా. టికెట్ అయితే ఒకరికి 500.
మా ఆయనకి నాకు తీసుకున్నారు, మా పాపకి తీసుకోలేదు. ఇది చూస్తుంటే చాలా పెద్దదిగా ఉన్నట్లుంది. ఇంకా ఎంత దూరం వెళ్ళాలో చూడండి. అసలు స్విమ్మింగ్ పూల్ అయితే కనిపిస్తలేదు ఇంతవరకు, ఇంకా కొంచెం లోపలికి వెళ్ళాలి కావచ్చు. నాకే చాలా ఇష్టం అంటే మా పాపకైతే water అంటేనే ఇష్టం. ఇంకా ఇప్పుడు మొత్తం స్విమ్మింగ్ పూల్లో వాటరే ఉంటాయి కాబట్టి మా పాపని ఎవ్వరు ఆపలేరు. మొత్తం ఆగమైపోయి చూస్తుంది. చుట్టూ మొత్తం ఆడుకునేటివే ఉన్నాయి. నిజంగా అబ్బా 500 నిజానికి తక్కువనే అన్నట్లు అనిపించింది. ఎందుకంటే 11 నుండి మనకి 7 వరకు ఎంతన్నా సేపు మనం ఆడుకోవచ్చు వాటర్లో. కానీ బయటకు వచ్చిన తర్వాత ఇప్పుడు పిల్లలు ఆడుకోవడానికి ఉన్నాయి కదా చిన్న garden లాగా, అక్కడ కూడా మనకు నచ్చినంతసేపు. లంచ్ కూడా ఫ్రీ అండి. ఇక్కడ కచ్చరం చూడండి, భలే నచ్చింది నాకైతే. నాకు కూడా అందులోని ఎక్కి ఫోటో దిగాలనిపించింది. కాకపోతే మన వెయిట్ అది ఆపది, అందుకనే ఎక్కలేదు. మా పాపను కొంచెం దిగి ఆ కచ్చరం పైన కూర్చొని ఫొటోస్ దిగితే ఎంత మంచిగా ఉందో. మనకి ఫోటో అయితే కనిపించింది కదా సుభాష్ చంద్రబోస్ది. ఇటు సైడ్ లంచ్ అన్నట్లు లంచ్ మేమైతే ముందుగానే ప్రిపేర్ చేసుకుని వెళ్ళాము, ఎగ్ ఫ్రైడ్ రైస్. ఇక్కడ లంచ్ కన్ఫామ్గా ఉంటుందో లేదో అన్నట్లు అనుకొని తీసుకొని అయితే వచ్చాము. ఏదైతే అది తింటాం అంతే. చూసింది మా పాప స్విమ్మింగ్ పూల్ సైడ్ చూసింది. ఇంకా ఎందుకు మా అమ్మ దింపుతలేదు, నేను ఆడుకోవద్దా అన్నట్లు అనుకుంటుంది కావచ్చు మనసులో. మనం ఇక్కడైతే యూనిఫామ్ తీసుకోవాలి, డ్రెస్ రెంట్ కట్టాలి, ప్లస్ అడ్వాన్స్. ఇప్పుడు మనకి ఒక యూనిఫామ్ ఇస్తారు కదా, దానికి 100 రూపీస్, రెంట్ 100, 200 కట్టాలి. మనకు వెళ్ళేటప్పుడు 100 రిటర్న్ ఇస్తారు అన్నట్లు. నాకైతే అనిపిస్తుంది ఈ యూనిఫామ్ని అలానే వేసుకొని ఎవరు వెళ్ళకుండా కావచ్చు, ఇంకా అడ్వాన్స్ కట్టించుకున్నారని. మొత్తం బకెట్తో గుమ్మరించినట్లే గుమ్మరిస్తుంది, రాక్షసుని బొమ్మ ఉన్నట్లుంది దాని ముందు వైపు. మనం వెళ్ళైతే అన్నీ నేను మీకు చూపిస్తాను, నేను చూడడమే కాకుండా. కరెక్ట్ టైంకి వచ్చేసాం కదా, జనాలు అయితే చాలా అంటే చాలా ఉన్నారు. ఒక 10-15 నిమిషాల వరకు అయితే వెయిట్ చేసి తీసుకున్నాం మేము యూనిఫామ్. మా పాపకు కూడా యూనిఫామ్ అది 100 రూపీస్, ముగ్గురికి కలిపి 300. ఇక్కడ ట్యూబ్ పట్టుకుంది కదా, దానికి 100 రూపీస్, మొత్తం 400 రూపీస్ కాబట్టి 800 కట్టాము. అడ్వాన్స్ ఉంటుంది ప్రతి దానికి, అందుకని 800 అయితే కట్టాము. మనం వెళ్ళేటప్పుడు 400 ఇస్తారు. మా ఆయనది బ్లాక్ కలర్, నాది బ్లూ కలర్, మా పాపది రెడ్ కలర్. మా పాప అయితే యుద్ధానికి రెడీ అయిపోయింది, మంచిగా యూనిఫామ్ వేసుకొని ట్యూబ్ పట్టేసుకొని. అది మా ఆయన తీశారు, నేను లోపల డ్రెస్ చేంజ్ చేసుకుంటున్నా. చాలాసేపు వెతకాను నేను, లేదు అసలు ఎక్కడుంది ఎక్కడుందని. మొత్తానికి బయటకు వచ్చి మా ఆయనకి చెప్దామని అనుకున్నా, కనిపిస్తలేదని. అప్పుడు ఆయన దగ్గర ఉంది. కానీ నిజంగా చాలా అంటే చాలా భయం వేసింది. ఒకటేసారి కనిపించకపోయేసరికి నేను మొత్తం వెతికాను, బయటకు రాకముందే, లోపలనే ఉంటుంది కదా, బయటకు ఎక్కడికి వెళ్ళదని. మీరు వెళ్తే అయితే పిల్లల్ని చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉంచుకోండి. చాలా పెద్దదిగా ఉంటుంది కాబట్టి అలా ఎటు సైడ్ వెళ్ళారో ఏం అర్థం కాదు. మళ్ళీ మెయిన్ ఏంటంటే మనం ఒక దగ్గరికి ఒక పిక్నిక్ లాగా వెళ్ళాం కాబట్టి ఎంజాయ్ చేసినట్టు ఉండాలి. మనకి ఏ కొంచెము ఇదనిపించినా అస్సలు మంచిగా అనిపించదు. అందుకనే పిల్లల్ని తీసుకొని వెళ్ళినప్పుడు అయితే చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ట్యూబ్లు ఇంకొకటి కూడా మార్చాం మేము.
ఇంతకుముందు గ్రీన్ కలర్ది ఒక ట్యూబ్ ఉండే కదా, అది మొత్తం గాలి వెళ్ళిపోతుంది. ఇది కూడా చూస్తే అలానే ఉంది, చూడాలి. అలానే గాలి వెళ్ళిపోయిందంటే రిటర్న్ ఇచ్చేస్తాము. లోతు ఎక్కువగా లేదు మరి. ఒక సైడ్ ఏమో పిల్లలు నిలబడినా కానీ మునిగిపోకుండా ఉంది. ఇంకో సైడ్ అయితే పెద్దవాళ్ళు స్విమ్మింగ్ చేయొచ్చు. ఇన్ని water చూసి మా పాప కొంచెమన్నా భయపడుతుందేమో అనుకున్నాను. లేదండి, అస్సలు భయం లేదు. మా ముగ్గురులో మీకు ఎవరి యూనిఫామ్ నచ్చిందో కామెంట్ చేయండి. నాకైతే నిజంగా మా ఆయన యూనిఫామే నచ్చింది, మాదైతే అస్సలు నచ్చలేదు. మా పాపకు బాగా కనిపిస్తుంది రెడ్ కలర్ది, నాకైతే అస్సలు అంటే అస్సలు నచ్చలేదు. ఆ వాటర్లో నాకే నడ్డానికి వస్తలేదు, మొత్తం కాళ్ళు వెనుకకి వస్తున్నాయి. కానీ మా పాప అయితే ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతుంది. సాంగ్స్ అయితే వినిపిస్తున్నాయి కదా, అది రెయిన్ డ్యాన్స్ అన్నట్లు సాంగ్స్ పెట్టుకుంటూ వర్షంలాగా పడుతుంది. అక్కడ మనం డ్యాన్స్ చేసుకోవాలి. పక్కకి ఇంకొక చిన్న స్విమ్మింగ్ పూల్ అయితే ఉందని చెప్పాను కదా, ఇది ఇక్కడ ఒకటి. కాకపోతే ఇక్కడ కొంచెము స్టార్టింగ్లోనే పిల్లలు ఆడుకోవడానికి ఉంటుంది. అటు సైడ్ వెళ్ళారంటే మునిగిపోతారు. ఆల్రెడీ స్విమ్మింగ్ చేసే వాళ్ళకి తెలిసి ఉంటుంది, ఇట్లా పైన నుండి కింది వరకు జారినట్లు ఉంటుంది కదా, ఇట్లా పైన ఉన్నంత వరకే కొంచెం పిల్లలు సేఫ్ అన్నట్లు, మునిగిపోరు కాబట్టి. కొంచెం లోపలికి వెళ్ళామంటే పిల్లలు ఖచ్చితంగా మునుగుతారు, జాగ్రత్తగా ఉండాలి. మా పాప చేతైతే నేను అస్సలు ఇడిసపెట్టడం లేదు. వీళ్ళెవరో కాలేజ్ వాళ్ళు ఉన్నట్లున్నారు, వీళ్ళందరిది ఒక యూనిఫామ్. ఇదేంటో మనం వచ్చేసరికి రెయిన్ డ్యాన్స్ అయితే ఆఫ్ చేసేసారు. మనం కాలు పెట్టిన సమయం అటువంటిదన్నమాట. వాళ్ళ సార్ అయితే కెమెరా పట్టుకొని తిరుగుతున్నట్లున్నారు స్టూడెంట్స్ని ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీయడానికి. ఈ ముందు చూసారా, ఎల్లో కలర్ రెడ్ కలర్ మొత్తం రైలు పట్టాలానే ఉంది కదా, దానిపైన నుండి జారాలంటే నిజంగా ధైర్యం ఉండాలి. నేనైతే ఖచ్చితంగా ట్రై చేస్తాను. మా పని మొత్తం ఒకసారి ఫోన్ తీసుకురావడం, మళ్ళీ ఒకసారి ఫోన్ పెట్టి రావడం, మళ్ళీ ఒకసారి తీసుకురావడం, మళ్ళీ ఒకసారి పెట్టి రావడం, అదే పని అయిపోయింది. వాటర్లో పడిపోతే ఫోన్ మొత్తం ఖరాబ్ అయిపోతుంది. ముందే రీసెంట్గా తీసుకున్నాను కదా, భయం వేస్తుంది. water మొత్తం పడిపోయినాయి ఫోన్ పైన. అది పడేది నేను మీకు చూపించాను కదా, బకెట్లానే మొత్తం గుమ్మరిస్తుంది water అని, అదే పడిపోయినాయి water మొత్తం. నిజంగా ఫోన్ పని అయిపోయిందేమో అనుకున్నాను, కానీ మన అదృష్టానికి ఫోన్కి అసలు కొంచెం కూడా ఏం కాలేదు. ఈ జారేదైతే నాకు భలే నచ్చేసింది, ఎంత మంచిగా అనిపిస్తుందో. ఇంకా వాటర్లో జారడము, అక్కడ మనకి water అనేది ఫోర్స్తో వస్తాయేమో, ఇట్లా జారుకుంటూ పోతాం కదా, లోపలికి వెళ్ళాము, అక్కడ water బాగా ఉండేసరికి అక్కడనే ఆపేస్తుంది మనకి. చూడండి అట్లా ఈ విధంగా ఆపేస్తుంది water మొత్తం. రెయిన్ డ్యాన్స్ అయితే స్టార్ట్ చేసేసారు. మా పాప కుమ్మేస్తుంది డ్యాన్స్ మొత్తం, అస్సలు రావడం లేదు. మా ఆయన నేను ఎవ్వరం కూడా డ్యాన్స్ చేయలేదు. మా పాప అయితే మొత్తం డ్యాన్స్ చేసుకుంటూనే ఉంది. ఆ water ఇంకా స్విమ్మింగ్ పూల్ అన్నా కొంచెం వెచ్చగా ఉన్నాయి, కానీ ఇవైతే మస్తు చల్లగా ఉన్నాయి. అంత కూల్గా ఉన్నా కానీ అసలు ఎట్లా డ్యాన్స్ చేస్తుంది అనిపించింది నాకు. లోపలికి వెళ్తేనే ఇట్లా చలి పెట్టింది కొంచెం. బయటకు వచ్చేసుకుంటూనే ఉన్నాను నేను వీడియో తీసుకుంటూనే, లోపలికైతే అస్సలు ఎక్కువ వెళ్ళలేదు.
నా బంగారం నాకంటే స్ట్రాంగ్గా ఉన్నట్లుంది. మళ్ళీ వచ్చిన తర్వాత కొంచెం కూడా జలుబు కానీ ఫీవర్ కానీ ఏం కూడా రాలేదు, అంత స్ట్రాంగ్. మీలో ఎంతమందికి ఈ రెయిన్ డ్యాన్స్ అంటే ఇష్టమో కమెంట్ చేయండి. నిజంగా నేను స్విమ్మింగ్ పూల్ చూడడం కానీ ఇందులో ఆడుకోవడము, ఈ రెయిన్ డ్యాన్స్ ఇవన్నీ రియల్గా ఫస్ట్ టైం చూస్తున్నాను నేను. మా ఆయన బలవంతంగా తీసుకొస్తున్నా, నేనే ఊకే అంటున్నా జలుబు అవుతుందేమో బాగా కూల్గా ఉన్నాయి కూల్గా ఉన్నాయి అని. అగో తుమ్ముడు స్టార్ట్ చేసింది. ఓన్లీ తుమ్ములే అంతే, ఫీవర్ అయితే కానీ జలుబు కానీ ఏం రాలేదు. ఇంటికి వచ్చిన తర్వాత ఇదేదో మొత్తం తిప్పుకుంటూ తిప్పుకుంటూ ఉంది కదా ఇటు సైడ్ది, ఇది కూడా ఎక్కి జారాము. కాకపోతే ఉన్నది మేము ఇద్దరమే కాబట్టి వీడియో ఏం తీయలేదు. మధ్య మధ్యలో ఫోన్ లోపల పెట్టేసి వచ్చాము కదా, ఫోన్ లోపల పెట్టొచ్చి ఇట్లా జారడం కానీ ఇవి చేసాము. మనకి మెట్లు ఉంటాయి అన్నట్లు అటు సైడ్ మీకు కనిపిస్తుంది కదా. 1కి లంచ్ టైం అన్నమాట. లంచ్ చేసొచ్చి నిజంగా ఫుడ్ అయితే అంతా నాకు ఏం నచ్చలేదు, తినాలనిపించలేదు. మనం సేఫ్గా తీసుకెళ్ళడమే బెటర్ అనిపించింది. మేమైతే అక్కడ చిప్స్గా స్ప్రైట్ తీసుకొని కూర్చున్నాం కొద్దిసేపు గార్డెన్లో. ఇక్కడ కూడా పిల్లలు జారేటి ఉన్నాయి. సడన్గా చూసుకోకుండా ఒక బొంగుకి గుద్దేసుకున్న ముక్కు మొత్తము నొప్పి పెడుతుంది, వాచిపోయింది ముక్కు అయితే. అయినా సరే అని పెయిన్ని లోపల దాచుకొని వీడియో తీస్తున్నాను మీకోసం. నేను మంచిగా వీడియోస్ పెడితేనే కదా నాకు మీరు సపోర్ట్ చేసేది, అందుకనే తీస్తున్నాను వీడియో. పెయిన్ అవుతుంది, కాకపోతే ఎన్ని ఉయ్యాలలు ఉన్నాయో. మా పాప ఎక్కడానికి ట్రై చేస్తుంది, కాకపోతే ఎక్కడానికి రావడం లేదు పాపం. మా పాప అయితే నాకు ఈ యూనిఫామ్లో భలే క్యూట్గా కనిపిస్తుంది, మస్తు నచ్చింది నాకైతే నిజంగా. ఇటు సైడ్ ఇంకోటి కూడా స్టార్ట్ చేస్తున్నట్టున్నారు, అన్నీ కొత్తగా ఫిట్ చేసినారు. వాటి కవర్లు కూడా ఇంకా ఊడిపోలేదు కదా. ఆ పైనుండి మా ఆయన జారినప్పుడు వీడియో తీశాను, కాకపోతే మధ్యలోనే ఆగిపోయింది. వాళ్ళు అక్కడ ఉండొద్దు ఉండొద్దు వెళ్ళిపోవాలి అన్నట్లు అనిపించిన అన్నారు, సైడ్కి అస్సలు ఉండొద్దని. అది నేను చూసుకోకుండా సడన్గా కెమెరా ఆఫ్ చేసినట్టున్నా, మస్తు ఫీల్ అయినా. ఎందుకంటే ఇట్లాంటి ప్లేస్లకి వెళ్ళేది ఎప్పుడో ఒకసారి, మంచిగా వీడియోస్ తీసుకొని మేము ఇక్కడికి వెళ్ళాము మేము అక్కడికి వెళ్ళామని చూపించుకోవచ్చు. కానీ అసలైందే నేను మిస్ అయిపోయినా. నేను జారినప్పుడు కూడా వీడియో తీయలేదు, ఎందుకంటే నేను జారుతానో జారనో అనుకున్నాను. ముందే కొంచెం నాకు భయం ఎక్కువ. దీని మీదకి ఎలా జారడం అంటే మనకు ఒక వట్టలు ఇస్తారు, దానిపైన స్టాండ్లు కూడా ఉంటాయి. ఆ స్టాండ్లను పట్టుకొని ఇట్లా పడుకొని జారాలి. వాటర్లో వచ్చి పడతాము, అక్కడ కూడా మనల్ని మునిగిపోకుండా చేతి పట్టుకుంటారు. మొత్తానికైతే సుభాష్ గార్డెన్కి వెళ్ళాము, ఎంజాయ్ చేసాము, తిరిగి ఇంటికి వచ్చేస్తున్నాము. అలాగే మీరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.